క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తూ ఉన్నాము.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
బిడ్డలారా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతి నిత్యము ప్రతి దినము కూడా మీ కొరకు మేము మానక ప్రార్థిస్తూ ఉన్నాము. మా సంఘ సభ్యులతో, మా సంఘ బిడ్డలతో కూడా మేము ప్రార్థిస్తూ ఉన్నాము. దేవుడు మీ కుటుంబాలను ఆశీర్వదించాలని మరి మా యొక్క వ్యక్తిగత ప్రార్థనలో మీ అవసరతల నిమిత్తము మేము ప్రార్థిస్తూ ఉన్నాము. బిడ్డలారా, ఈ దినము దేవుడు మన కొరకు ఏ విధమైనటువంటి మాటలు సిద్ధపరిచి ఉన్నాడో మనము ఆశతో ఎదురు చూసినప్పుడు దేవుని యొక్క మాట మనల్ని ఆదరిస్తుందండి. దేవుని మాట మనల్ని బలపరుస్తుంది. దేవుని మాట ఈ దినముకు కావలసినటువంటి మరి ఒక ప్రత్యేకమైనటువంటి కోణంలో దేవుడు మాట్లాడి నిన్ను ఆ దినానికి సరిపోయేటువంటి ఒక సంతోషముతో, ఒక సమాధానముతో, ఒక నిబ్బరమైనటువంటి మనసుతో దేవుడు నింపి నడిపింప చేయగలడు అనమాట. దేవుని యొక్క మాట అంత శ్రేష్టమైనది బిడ్డలారా. ఈ దినము కూడా ఈ దిన వాగ్దానము అనేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము. బిడ్డలారా, ఈ దినము దేవుని యొక్క మాటలు మనం చదువుకుందామా? హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం. ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను అంటున్నాడు అనమాట. చూడండి, ఇక్కడ ఎంత చక్కటి మాట అక్కడ ఆ భక్తుడి చేత మాట్లాడిపించి రాయించి ఉన్నాడు. పౌలు భక్తుడు రాస్తున్నాడు అనమాట. ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను అంటున్నాడు అనమాట. బిడ్డలారా, ఈరోజు ప్రతి దినము కూడా భయకంపితమైనటువంటి పరిస్థితులల్లా మనం బ్రతుకుచూ ఉన్నాం.
ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే అంతవరకు కూడా ఏ రకమైనటువంటి భయాందోళనకు గురయ్యేటువంటి పరిస్థితులు వస్తాయో అని చెప్పేసి ప్రతి మనిషి కూడా బిక్కు బిక్కున భయం భయంతో బ్రతికే రోజులల్లా మనం ఉంటూ ఉన్నామండి. కానీ ఒక క్రైస్తవుడిగా ఈ లోకంలో ఎన్ని పరిస్థితులు వచ్చినా సరే ధైర్యంగా బ్రతికేయగలిగినటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? ఒక్క క్రైస్తవుడు మాత్రమేనండి. క్రైస్తవుడికి ఎందుకు ధైర్యం? నేను క్రైస్తవుణ్ణి అని పిలువబడుతున్నటువంటి వ్యక్తికి ఎందుకు ధైర్యం? ఎందుకో తెలుసా? నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. మనలో ఉన్నటువంటి వాడు యూదా గోత్రపు సింహమైనటువంటి దేవుణ్ణి మనం కలిగి ఆరాధిస్తూ ఉన్నామండి. దేవుని మీద పూర్తిగా ఆనుకున్నటువంటి వ్యక్తి, దేవుని మీద పూర్తిగా నమ్మకం ఉంచినటువంటి వ్యక్తి, దేవుని మీద పూర్తిగా ఆధారపడినటువంటి వ్యక్తి ఏ రోజు కూడా ఎలాంటి పరిస్థితికైనా సరే భయపడ్డా అనమాట. ఏదో నామకార్థంగా భక్తి చేసేవారు, నామకార్థంగా జీవించేవారు, సరైనటువంటి భక్తి లేనటువంటి వారు, సరైనటువంటి ప్రార్థన లేనివారు, సరైన విశ్వాసం లేనివారు ప్రతి చిన్నదానికి కూడా భయపడతా ఉంటారు. ప్రతి చిన్నదానికి కూడా బెదిరిపోతూ ఉంటారు. ప్రతి చిన్నదానికి కూడా కలవరపడుతూ ఉంటారు. ప్రతి చిన్న సమస్య కూడా ఏడుస్తూ ఉంటారు, గోల చేస్తూ ఉంటారు అన్నమాట. ఎందుకో తెలుసా? దేవుని మీద వారికి నమ్మకం ఉండదు. కానీ ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక 13:6లో ఏం చెప్తున్నాడంటే, ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను అంటున్నాడు అనమాట. దేవుని బిడ్డలైనటువంటి మనకి దేవుడు సహాయంగా ఉన్నప్పుడు మనకి ఎందుకండి భయం అసలు? అనారోగ్యమైనా, బాధ అయినా, కష్టమైన, వేదనైనా, శ్రమైన, దుఃఖమైన, కన్నీరైనా, ఖడ్గమైన, వస్త్రహీనత అయినా సరే, ఉపద్రవాలైనా సరే, ఎలాంటి పరిస్థితులు వచ్చి మనల్ని భయకంపితులు చేయాలని చూస్తున్నా సరే, దేవుడు మనకు సహాయంగా ఉన్నప్పుడు, దేవుడే మనకు సహాయకుడుగా ఉన్నప్పుడు మనం దేనికి కూడా భయపడాల్సినటువంటి అవసరం మనకు ఉండొద్దండి. ప్రతి మనిషికి అలాంటి విశ్వాసం ఉండాలి. దేవుడు నాకు సహాయంగా ఉన్నాడు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. మనుషుల సహాయం నాకు లేకపోయినా, రక్త సంబంధుల సహాయం నాకు లేకపోయినా, తోబుట్టుల సహాయం నాకు లేకపోయినా, తల్లిదండ్రుల సహాయం లేకపోయినా, అన్నదమ్ముల సహాయం లేకపోయినా, ఏ రాజకీయ నాయకుడి సహాయం నాకు లేకపోయినా, నా చుట్టుపక్కల వారి యొక్క సహాయం కూడా నాకు లేకపోయినా, నా దేవుడే నాకు సహాయకుడిగా ఉన్నాడు, నా దేవుడే నన్ను ఉద్ధరించువాడై ఉన్నాడు, నా దేవుడే నన్ను లేవనెత్తువాడై ఉన్నాడని పూర్తిగా దేవుని మీద ఎవరైతే అలాంటి విశ్వాసముతో ఉంటారో అలాంటి వారికి దేవుడు సహాయంగా ఉంటాడు. అలాంటి వారు దేనికి కూడా భయపడరండి, దేనికి కూడా భయపడరు అనమాట. ప్రియులారా, మన ఆత్మీయ జీవితంలో, మన సేవా జీవితంలో ఎన్నో కష్టాలు, శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తూ ఉంటాయండి. అలాంటి పరిస్థితుల్లో మనం బెదిరిపోతే సాతానికి మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. మనం కలవరపడితే సాతానుడికి ఇంకా మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. పరిస్థితులు వస్తాయి, శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, వేదనకరమైన పరిస్థితులు వస్తాయి, దుఃఖకరమైన పరిస్థితులు వస్తాయి. నువ్వు విశ్వాసంలో ఉండకుండా, నువ్వు భక్తి చేయకుండా, నీ భక్తిని చెడగొట్టే పరిస్థితులు, నీ విశ్వాసాన్ని పెకిలించే పరిస్థితులు, నీ ప్రార్థన జీవితాన్ని కూడా నువ్వు దేవుళ్ళో ఉండకుండా నీ భక్తిని పెళ్ళగించేటువంటి పరిస్థితులు వస్తా ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. అలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వేం చేయాలో తెలుసా? నా ప్రభువు నాకు సహాయకుడిగా ఉన్నాడు, నా దేవుడు నాకు సహాయకుడిగా ఉన్నాడు, నన్ను నేను నమ్ముకున్న దేవుడు నన్ను విడిచిపెట్టడు, నేను ఆరాధిస్తున్న దేవుడు నన్ను విడిచిపెట్టడు, నేను పూజిస్తున్న దేవుడు నన్ను విడిచిపెట్టడు అని చెప్పేసి ఆ శ్రమలో, ఆ బాధలో, ఆ కష్టములో, ఆ దుఃఖములో, ఆ వేదనలో, ఆ కన్నీటి బ్రతుకులో నువ్వు పూర్తిగా దేవుని మీద ఆధారపడితే ప్రతి విషయంలో కూడా దేవుడు నీకు సహాయం చేస్తాడనమాట. ఆయన దక్షిణ హస్తాన్ని నీ వైపు చాపి, ఆయన కుడి హస్తాన్ని నీ వైపు చాపి నిన్ను ఆదుకొని దేవుడై ఉన్నాడు బిడ్డలారా. షడ్రక్, మేషక్, అబేద్నెగోల జీవితంలో కూడా భయాన్ని పుట్టించేటువంటి పరిస్థితులు వారు ముందు ఎదురయ్యాయి. వారి ప్రార్థనను, వారి విశ్వాసాన్ని పెళ్ళగించేటువంటి పరిస్థితులు వారి జీవితంలో ఎదురయ్యాయండి. విగ్రహానికి నమస్కారం చేయండి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి రాజు ఎంతగానో ఇబ్బంది పెట్టిస్తా ఉన్నాడు అనమాట. అయినా సరే అలాంటి పరిస్థితులకు వారు లొంగిపోలేదు, అలాంటి పరిస్థితులకు వారు బెదిరిపోలేదు, అలాంటి పరిస్థితులకు వారు మరి తల వంచలేదు బిడ్డలారా. దేవుడు మాతో ఉన్నాడు, దేవుడు మాకు సహాయం చేస్తాడు, అగ్నిలోనైనా మేము ఉంటాము కానీ మేము ఆ విగ్రహానికి మేము నమస్కారం చేయమని ఎప్పుడైతే చెప్పారో వారి విశ్వాసాన్ని పరీక్షించినటువంటి దేవుడు ఆ అగ్నిలో వారిని పడవేసినప్పుడు అగ్ని వాసన కూడా రాకుండా దేవుడు వారికి సహాయం చేశాడండి. దానియేలు ప్రార్థన మానకుండా ఉండలేడు, ప్రార్థన చేయకుండా ఉండలేడు. కానీ దానియేలుకు తెలుసు, నేను ప్రార్థన చేస్తే నన్ను తీసుకెళ్లి సింహాల గుహలో వేస్తారన్న సంగతి దానియేలుకు తెలుసండి. అయినా సరే ప్రార్థన మానకుండా యథాప్రకారంగా అలాగే తన ప్రార్థన జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నప్పుడు అతను తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి బంట్రోతులు సింహాల గుహలో వేసినప్పుడు సింహాల నోళ్లను దేవుడు మోయించాడండి.
దేవుని కొరకు రోషము కలిగి, దేవుని కొరకు పౌరుషము కలిగి, దేవుడే నాకు సహాయం చేస్తాడు, దేవుడే నాకు అన్ని విషయాలలో నన్ను ఆదుకుంటాడని చెప్పేసి అలాంటి పిచ్చి ధైర్యమునండి, ఒక పిచ్చి నమ్మకంతో దేవుని కోసం వాళ్ళ నమ్మకమైనటువంటి వ్యక్తిగా దేవుని మీద నువ్వు పూర్తిగా డిపెండ్ అయినప్పుడు ఆయన నిన్ను విడిచిపెట్టడు బిడ్డలారా. ఆయన నీకు సహాయం చేస్తాడు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు దేనికి కూడా భయపడవు, దేనికి కూడా భయపడవు, దేనికి కూడా భయపడవు. కనుక నీకు ఈరోజు ఏంటి అంటే, ప్రతి ఒక్కరు కూడా ఏంటి అంటే, నాకెన్ని పరిస్థితులు వచ్చినా సరే నా దేవుడు నాకు సహాయం చేస్తాడు అనేటువంటి ఒక గట్టి విశ్వాసము, నమ్మకం నువ్వు కలిగి ఉండాలి. రెండోది, నేను దేనికి భయపడను అని చెప్పేసి దేవుని దగ్గర నువ్వు అడగాలన్నమాట. అలా ఈ రెండు నువ్వు అడిగినప్పుడు దేవుడు నీకు తప్పక సహాయం చేస్తాడు బిడ్డలారా. కనుక దేవుడు మనకు అలా సహాయం చేసేవాడు. మనుషులు ఎవరు సహాయం చేయరు, దేవుడు తప్పక సహాయం చేస్తాడు. దేవుని మీద ఆధారపడండి, దేవుడే మనందరికి సహాయం చేస్తాడు. ఇట్టి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు విన్న ప్రతి వారిని దీవించమని వేడుకొంచున్నాను. ప్రభువు నాకు సహాయకుడు, నేను దేనికి భయపడనని చెప్పేసి అక్కడ నీ వాక్యము చెప్తూ ఉంది ప్రభా. ఈ రోజు నాయన ఎవరికైతే ఆదరణ లేక, నెమ్మది లేక, సమాధానం లేక, శాంతి లేక, ఆరోగ్యం లేక, కష్టాల, శ్రమల, బాధలు ఎవరైతే ఉంచున్నారో ప్రభా, అట్టి వారందరికీ నువ్వు సహాయకుడిగా ఉండమని వేడుకొంచున్నాను. నీ దక్షిణ హస్తాన్ని చాపి ప్రతి బిడ్డను కూడా మీరు లేవనెత్తమని వేడుకొంచున్నాను. ప్రతి బిడ్డను కూడా మీరు బలపరచమని వేడుకొంచున్నాను. అయ్యా, వారు దేనికి బెదిరిపోకూడదు, వారు దేనికి భయపడకూడదు ప్రభా. ధైర్యంగా నిలబడాలి, స్థిరంగా నిలబడాలి ప్రభా. నువ్వు ఉన్నావని ఒక విశ్వాసముతో వారు ఉండాలి ప్రభా. అలాంటి కృప ప్రతి ఒక్కరికి దయచేయమని, ఈ మాటలు విన్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామను బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, మరి ఈ దినము ఎవరైతే మ్యారేజ్ డే చేసుకుంటున్నారో, బర్త్డే చేసుకుంటున్నారో అట్టి వారందరికీ కూడా ఆ ప్రభు సహాయకుడిగా ఉంటాడు. ఆ దేవుడే మిమ్మల్ని ఆదరించేవాడై ఉన్నాడు. మీరు దేనికి భయపడకండి, దేవుడు మీకు సహాయకుడిగా ఉంటాడు. ఈ సంవత్సరం అంతా కూడా దేవుడే మీకు సహాయం చేస్తాడని మీకు మాటిస్తూ ఉన్నాడు. దేవుని కృప కాపుదల మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.